మా పంటలు ఏవి వచ్చినా సోలు కానీ, ధాన్యం కానీ, మినుములు కానీ, ఉలవలు కానీ, కందులు ఇలాంటి పంటలు మాకు అవసరమైన ఉంచుకొని తర్వాత మిల్లు ఆడించుకొని షాపులంట ఇవ్వడం జరుగుతుంది. ఎండు కొబ్బరి కాయలు చితగ్గొట్టేసి చిన్న చిన్న ముక్కలు కోసి అది ఆయిల్ ఆడించేసి బాటిల్లో నింపేసి కొట్టులంట విలేజ్లంట అమ్ముకొని అదేదో ఆదాయం పొందుతాను.
ఈ గ్రామంలోన మిల్లు లేకపోవడము మేము చాలా దూరం వెళ్ళిపోయేవాళ్ళమండి. మిల్లులు ఇవ్వడం వల్ల మేము ఆ దూరము వెళ్ళకుండా ఎక్కడ దగ్గర గ్రామంలోనే మేము అన్నీ ఆడించుకుంటున్నాము. మాకు బాగా ఈ ఇదయింది, డబ్బులు ఖర్చు కాకుండా దగ్గర అవి మాకు ఆదాయము మాకు పెరిగినట్టు చేశారండి. అన్నీ ఇచ్చారు. పిండి మిషన్, నూనె మిల్లు, రైసు మిల్లు, తర్వాత పసుపు మిల్లు, కారము ఇచ్చారండి. ఇప్పుడు మాకు అన్నీ మాకు సంతోషంగా ఉంది.